బోయినపల్లి మండలం రత్నంపేట గ్రామంలో దళిత సామాజిక వర్గానికి చెందిన ఎదురుగట్ల మల్లయ్య కుటుంబానికి చెందిన పెంకుటిల్లు గత వారం పది రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల వల్ల కూలిపోయిందని, అతడి కుటుంబానికి ఆర్థిక సహాయం అందించాలని సిపిఎం పార్టీ మండల కన్వీనర్ గురిజాల శ్రీధర్ అన్నారు. వర్షాల వల్ల కూలిన ఇంటిని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎదురుగట్ల మల్లయ్య దంపతుల కుటుంబం పూర్తిగా పేదవారు కావటం వల్ల కూలిపోయిన ఇల్లును మరమ్మతులు కూడా చేసుకునే ఆర్థిక స్తోమత లేదని, ప్రతిరోజు భార్యాభర్తలు కూలీ చేసుకుంటూ బతికే పరిస్థితి ఉన్నదని, ప్రభుత్వం జిల్లా అధికారులు ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం అందించి ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా అధ్యక్షులు రామంచ అశోక్ తదితరులు పాల్గొన్నారు.
దళిత కుటుంబాన్ని ఆదుకోవాలి, ఆదుకోవాలి, ప్రభుత్వ పరంగా దళిత కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలి, కేటాయించాలి, ప్రభుత్వ ఓకేనా?
ఆదుకోవాలి, ఆదుకోవాలి. కేటాయించాలి, కేటాయించాలి.
ఈరోజు rajannasiricilla జిల్లా బోయిన్పల్లి మండలం రత్నంపేట గ్రామంలో దళిత సామాజిక వర్గానికి చెందిన ఎదురుగట్ల మల్లయ్య దంపతులు గత కొన్ని సంవత్సరాల నుంచి కూలీనాలు చేసుకొని బతుకు ఈడుస్తున్న సందర్భంలో మరి వాళ్ళకి ఎలాంటి ఆధారం, వ్యవసాయం కానీ ఎలాంటి ఆధారితం లేదు కాబట్టి రెక్కలు కష్టం చేసుకుంటున్న బతికే పరిస్థితి కాబట్టి ఈ మధ్యకాలంలో బీభత్సమైన వర్షాల నేపథ్యంలో పూట తనకున్న పెంకుటిల్లు పూర్తిగా ఈ వర్షాల ప్రభావంతో కూలిపోవడం జరిగింది. మరి ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో మందికి ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రకటిస్తున్నప్పటికీ, మరి భూములు జాగలు ఉన్నోళ్ళకు కూడా ప్రకటిస్తున్నప్పటికీ, మరి ఎదురుక ఎదురుగట్ల మల్లయ్య కుటుంబానికి మరి ఉండబోతే ఇల్లు లేదు, అడవిలో భూమి లేదన్నట్టు తన రెక్కలే ముక్కలుగా చేసుకుని బతికే నిరుపేద కుటుంబం దళిత సామాజిక వర్గం చెందిన ఎదురుగట్ల మల్లయ్య కుటుంబం మరి దీనస్థితిలో ఈ ఇల్లు కూలిపోవడం వల్ల రోడ్డు మీదకి వచ్చిన పరిస్థితి ఉన్నది. కాబట్టి మరి ప్రభుత్వ యంత్రాంగం గౌరవనీయులు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు, అలాగే rajannasiricilla జిల్లా కలెక్టర్ గారు మరి ఇలా దీనస్థితిని స్పందించి యుద్ధ ప్రాతిపదికన వీరికి తగిన ఆర్థిక సాయం చేయాలి. అలాగే దగ్గరుండి తక్షణమే ప్రభుత్వ పరంగా ఇతనికి ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని చెప్పి సందర్భంగా మండల సిపిఎం పార్టీ పక్షాన ఈ ప్రభుత్వ యంత్రాంగానికి, అధికార యంత్రాంగానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
బోయినపల్లి మండలం రత్నం గ్రామం గ్రామం రత్నంపేట ఎదురుగట్ల మల్లయ్య మల్లవ్వ గారు బావి వ్యవసాయ భూమి ఏం లేదు, వాళ్ళకు పెంకుటిల్లు ఉండే, వాళ్ళకి ఏం లేదు, ఆర్థిక సాయం అందజేయాలి. ఇల్లు కూలిపోవడం జరిగింది. మేడిపల్లి ఎమ్మెల్యే మన సత్యన్న గారు ఏమన్నా ఆర్థిక సాయం చేయాలని కోరుకుంటున్నాను.
గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు కుటుంబాన్ని ఆదుకోవాలి.
ఇక జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. మేము రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుంది.
రోడ్డు మీద
ఏదన్నా తక్షణం ఏదన్నా సహాయం చేసి వాళ్ళని చేరదీయాలని ఎమ్మెల్యే మేడిపల్లి సత్యన్న గారు మీకు పాదాభివందనాలు.
తక్షణమే సాయం అందించి ఆదుకోవాలి. దండం పెట్టు, దండం పెట్టు.